Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ ప్రేమ్ని అందరి ముందు నిలదీస్తూ ఉంటారు. రేపో మాపో పెళ్లి చేసుకోబోయే నిషా పార్టీ ఇస్తూ ఉంటే చామంతితో ఇలా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ ప్రేమ్? నా పరువు ఏం కావాలి అని అంటూ ఉంటారు. పాపం ప్రేమ్ భయం భయంగా చామంతి వైపు చూస్తూ ఉంటారు. చామంతి కూడా భయపడుతూ ఉంటుంది. అంకుల్, ప్రేమ్ది ఏ తప్పు లేదు. ఇదిగో ఈ చామంతి, ఈ వగలాడినే కావాలని ప్రేమ్ని రెచ్చగొట్టి ఇదంతా చేసింది. ఎలాగైనా ప్రేమ్ని సొంతం చేసుకోవాలని ఇలా పథకం వేసింది అంకుల్ అని అంటూ ఉంటుంది నిషా. నిషా అమ్మ, తప్పుగా మాట్లాడద్దు. ప్రేమ్ బాబు ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదు. కానీ మీరే డ్రింక్లో ఏదో కలిపారు, అందుకే అలా ప్రవర్తించారు అనగానే నోరు ముయ్యవే హర్ష, దీని గురించి ఎన్నోసార్లు చెప్పాను. నువ్వేమో ఇది మహాపతివ్రత, చాలా మంచిది, చదువుల తల్లి, గిఫ్ట్లొచ్చాయని దీని నెత్తి మీద ఎక్కించుకునేసరికి ఈ కోట్ల ఆస్తి చూసి దీనికి ప్రేమ్ కావలసికొచ్చాడా అని అంటుంది రమాదేవి. రమా అమ్మ, నా గురించి మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, కానీ ప్రేమ్ బాబుపై నాకు ఎటువంటి ఆశ లేదు అనగానే ఛీ నోరు ముయ్యవే, ప్రేమ్ ముద్దు పెడితే ముద్దు పెట్టించుకుంటున్నావు కానీ అనగానే రోజా అక్క, అసలు ఇది ప్రేమ్ని బయటికి తీసుకొచ్చి రాత్రంతా ఎలా తిప్పిందో ఒక్కసారి చూడండి అని చెప్పి నడి రోడ్డు మీద రొట్టె తినిపించడం అవన్నీ వీడియో తీసి చూపిస్తుంది. ఇక హర్షవర్ధన్ ఒక్కసారిగా ప్రేమ్ అలాగే చామంతి వైపు చూస్తూ ఉంటారు. పాపం చంద్రిక అనుకుంటుంది, వాళ్ళిద్దరిది స్వచ్ఛమైన ప్రేమ, ఈ రాక్షసులు వాళ్ళిద్దరికీ విడదీసి వీళ్ళేదో చేయాలనుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక చంద్రిక, ఇప్పటికైనా దీని బ్రతికేంటో అర్థమైందా హర్ష, ఇక దీన్ని నేను క్షమించను అని చెప్పి ఇక చామంతిని గట్టిగా చెయ్యి పట్టుకొని ఈడ్చుకెళ్తూ ఉంటుంది రమాదేవి. రమా ఏం చేస్తున్నావు అనగానే హర్ష, వీళ్ళు మన ఇంటి పరువు తీసి మన చిన్నబాబుని వల్లో వేసుకున్నా నీకు ఎటువంటి ది అర్థం కావటం లేదు. ఇంకా ఇంత క్లియర్గా వీడియో చూపించాక, ఇది మన చిన్నబాబుని ఎగరేసుకుని వెళ్ళాక, ఇంటి పరువంతా పోయాక నువ్వు అప్పుడు ఏదో చేయాలనుకుంటే కుదరదు, ఇలాంటి దాన్ని చంపేయాలి అని చెప్పి ఇక గదిలోకి తీసుకువెళ్తుంది రమాదేవి. ఇక అందరూ పరుగు పరుగున ఆ గది దగ్గరికి వస్తారు. రమాదేవి మాత్రం ఆ గదిలోకి తీసుకెళ్ళి, ఒసేయ్ నీకు ఎంత ధైర్యమే, ప్రేమ్ కావాల్సికొచ్చాడా నీకు అని చెప్పి గ్యాస్ లీక్ చేసి ఇక బయటికి వస్తుంది రమాదేవి. రమా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం చేస్తున్నావు అనగానే హర్ష, ఎవరు చెప్పింది నేను వినను, గ్యాస్ లీక్ చేశాను, లైటర్ ఆన్ చేస్తే తను కాలి బూడిదవుతుంది అనగానే అమ్మా ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. అది చచ్చిపోతుంది, మన ఇంటి పరువు తీసే ముందు నీకు ఆలోచించాలి అనగానే అమ్మా నిజం చెప్పాలంటే చామంతిదే తప్పు లేదు, నాదే తప్పు అనగానే ఇంతలో హర్షవర్ధన్, చూడు రమా, మర్యాదగా చెప్తున్నాను, తలుపు తియ్యి అనగానే హర్ష, దేవుడు చెప్పినా నేను తీయను, ఎందుకంటే అది చావాలి, ఈ ఇంటి పీడ విరగడవ్వాలి అని అంటూ ఉంటుంది రమాదేవి. ఇక ప్రేమంటాడు, అమ్మా చామంతిని చంపిన మరుక్షణం నేను కూడా చస్తాను అని అంటారు. హర్షవర్ధన్ ఒక్కసారిగా షాక్ అవుతారు. చూసావా హర్ష, అది ఎంత వల్లో వేసుకోపోతే వీడలా మాట్లాడుతున్నాడు అనగానే, ఆపమ్మా, ఇంకా ఇంకా నా మనసుతో, నా జీవితంతో, నా లైఫ్తో నువ్వు ఆడుకోవద్దు. చామంతి అంటే నాకు ఇష్టం, నాకు ప్రేమ, పవిత్రమైన ప్రేమ చామంతి పైనే ఉంది, అది నీకు కూడా తెలుసు. ఈ నిషాన్ని పెళ్లి చేసుకోమని నాతో ఒట్టు వేయించుకున్నావు. ఇప్పటికైనా నువ్వు నా ప్రేమ తెలుసుకోవాలంటే నా చావే కరెక్ట్, నేను చచ్చిపోతాను అనగానే ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, నాన్న ఇన్ని రోజులు ఈ నిజం ఎవరికీ తెలియదు. చామంతి అంటే నాకు ప్రాణం, తన మంచి మనసును చూసి నేను ప్రేమించాను. కానీ చామ్ ఇదిగో ఈ అమ్మ వల్ల నన్ను దూరం పెడుతుంది. చామ్ చచ్చిపోతే ఈ ప్రేమ్ బ్రతికుంటాడు అనుకుంటున్నావా? వసే నిషా, నువ్వు నేను తాగిన దానిలో ఏదో డ్రింక్ కలిపి నన్ను సొంతం చేసుకోవాలనుకున్నావు. కానీ నేను తాగినా నా చామ్తోనే నేను కలిసి ఉన్నాను, అది నా ప్రేమంటే. ఇప్పటికైనా నేను చచ్చిపోతే నీలాంటి ఆడది ఏమీ చెయ్యలేక రోడ్డుపై తిరగాలి, నేను చచ్చిపోతాను అనగానే ప్రేమ్ చామంతిపై ఇంత ప్రేముందా అని అంటారు హర్షవర్ధన్. అవును నాన్న, నాకేం చెయ్యాలో అర్థం కాదు. అమ్మ మాట వినాలి అని నేను మూర్ఖంగా అమ్మకి ఒట్టు వేశాను. కానీ ఇప్పుడు నేను చచ్చిపోతే ఈ నిషా మెడలో తాలిబొట్టు కట్టను కదా. అయినా బ్యాచిలర్ పార్టీకి నేను వస్తాను, చామంతి కూడా వస్తే బావుండని ఇదే ఈ నిషానే చెప్పింది, తీసుకొచ్చాను. ఇద్దరం ప్రశాంతంగా ఉందాము అనుకుంటే ఇది డ్రింక్లో ఏదో కలిపింది, నేను తెలియక ఏదో చేశాను. నా చామ్ నన్ను తాగుతూ ఉన్నా నాపై ప్రేమతో ఇంటి దాకా తీసుకొచ్చింది. ఒకవేళ నేను ఆ పొజిషన్లో ఉన్నప్పుడు నిషా ఎందుకు ఇంటికి తీసుకురాలేదు అంటే చామ్ని నన్ను ఇరికించాలనే కదా అని అంటారు. ఇక ప్రేమ్ ప్రేమ్ నింద నాపైన వేస్తున్నావేంటి అనగానే, నీపైన నేను నింద వేయలేదు, నిజం చెప్తున్నాను. కానీ నువ్వు నేను తప్పు చేస్తే చామంతి వైపు ఎక్కువగా తోసేస్తున్నావు, అది అది నీ క్యారెక్టర్. అమ్మా చామంతిని చంపే ఆ మరుక్షణమే చామంతి కంటే ఒక్క నిమిషం ముందు నేను చచ్చిపోతాను అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక అక్కడికే అది పడేసి డోర్ ఓపెన్ చేస్తుంది రమాదేవి. అమ్మ చామంతి అని చెప్పి చంద్రిక తన దగ్గరికి వెళ్ళి బయటికి ఈడ్చుకొస్తుంది. చామంతి స్పృహ కోల్పోతుంది. చామ్ నువ్వు నాకు కావాలి చామ్, నువ్వు బ్రతకాలి అని అంటూ ఉంటారు. ఇక చంద్రిక చామంతిని రూమ్లోకి తీసుకువెళ్ళు అని అంటారు హర్షవర్ధన్. ఇక చంద్రిక చామంతిని తీసుకుని వెళ్తుంది.
ఇక రమాదేవి, చూసావా హర్ష, వాడు పని మనిషిని చేసుకోవడానికి తయారైపోయాడు. ఇక ఇంటి పరువు ప్రతిష్ట అంతా గాలికి వదిలేసినట్టే కదా. అది ప్రాణాలతో ఉంది, దాన్ని బయటికి పంపిస్తావా? పంపించు అనగానే, రమ నాకిప్పుడే అసలు నిజాలు తెలిసాయి, కానీ పని మనుషులు మనుషులు కాదని నువ్వంటున్నావా అని అంటారు హర్షవర్ధన్. చూడు, పని మనుషులు మనుషులే, కానీ వాళ్ళు ఎక్కడుండాలో అక్కడే ఉండాలి హర్ష అని అంటుంది రమాదేవి. ఇంతలో నిషా వాళ్ళ నాన్నొస్తారు. బావగారు, అసలు మీకేమీ అనిపించటం లేదా? ఆ పని మనిషి చామంతి అల్లుడు గారిని వల్లో వేసుకొని తన వైపు తిప్పుకుంటూ ఉంటే చెల్లెమ్మ పాపం ఈ ఇంటి పరువు కోసం తను ఎంతగానో చెప్తుంది, ఇంకా మీరు మారరా అనగానే, చూడండి బావగారు, నాకు లేని వాళ్ళు ఉన్నవాళ్ళు వీళ్ళు వాళ్ళని ఉండదు, కానీ ప్రేమ్ మనసులో చామంతి మాత్రమే ఉంది. రేపొద్దున పెళ్లి జరిగితే నిషాకి తనకి తను నిషాతో సరిగా ఉండడు, మీకది కావాలా అని అంటారు. అంటే బావగారు ఇప్పుడు నిషాన్ని పట్టించుకోకుండా ఆ చామంతితోనే తిరుగుతాడా ప్రేమ్ అనగానే, ఆపండి బావగారు, నీచంగా మాట్లాడద్దు. ఎవరినైనా ప్రేమిస్తే ఆ మనిషి గుండెల్లో గుడి కట్టుకుని ఉంటుంది. ప్రేమ్ కూడా చామంతిని ప్రేమించాడు, కానీ మీరేమో నిషాకిచ్చి పెళ్లి చేయాలని బలవంత పెడుతున్నారు. రేపొద్దున మీ కూతురు ఇలాంటి అనుమానాలతో ప్రేమ్తో సక్రమంగా కాపురం చేస్తుందా అనగానే, అంకుల్ మీకేమీ భయం అక్కర్లేదు, తను లేకపోతే ప్రేమ్ నా వైపే తిప్పుతాడు, ప్రేమ్కి నేనంటే ఇష్టమే అనగానే ఛీ అని వెళ్తూ ఉంటే రమాదేవి ప్రేమ్ చెయ్యి పట్టుకుంటుంది. ఇక ప్రేమ్, నాకు ఒట్టు వేశావు, ఒకవేళ నువ్వు నిషాతో పెళ్లికి ఒప్పుకున్నావు కాబట్టి ఇక్కడి దాకా తీసుకొచ్చాను, రేపే నీకు నిషాకి పెళ్ళి అనగానే thank you so much చెల్లమ్మ, ఎందుకంటే బావగారు ఎప్పుడూ బయట వాళ్ళ కోసమే ఆలోచిస్తారు, మీరైనా ఇంటి పరువు కోసం ఆలోచిస్తున్నారు, నేను ఈలోపు అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు నిషా వాళ్ళ నాన్న. ఇక ప్రేమ్ అలాగే బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రమ, ఒకసారి ఆలోచించుకో, పిల్లలు మనసుకు నచ్చిన వాళ్ళతో పెళ్లి చేస్తే వాళ్ళ జీవితాంతం బాగుంటారు అనగానే, అంటే పని మనిషిని ఇంటికి కోడలుగా తెచ్చుకోవాలని అనుకుంటున్నావా హర్ష? సరే, పని మనిషిని ఇంటికి కోడలుగా తెచ్చుకో, రేపు నేను చచ్చిపోయాక నా శవానికి దండ కూడా నువ్వు వెయ్యొద్దు హర్ష అనగానే, రమ ఎందుకు చావులు బ్రతుకులు అని అంటారు. పెళ్లి దాకా అలాగే ఎంగేజ్మెంట్ అయిపోయి బ్యాచిలర్ పార్టీ కూడా ఇచ్చిన నిషాకి నిన్ను అన్యాయం చేయలేను. ఆయన హోమ్ మినిస్టర్ ఖచ్చితంగా తన కూతురు పరువు పోతే తన కూతురికి కావలసిన భర్త పని మనిషితో వెళ్ళిపోయాడు అంటే వాళ్ళు కనీసం తల ఎత్తుకోలేని పరిస్థితి. నిషా చచ్చిపోతుంది. అప్పుడు అందరం జైలుకు వెళ్ళాలి హర్ష, ఆలోచిస్తున్నావా అనగానే, చూడురమా నువ్వేం చెప్తున్నావు అన్నది నాకు అర్థమైంది, కానీ మన అబ్బాయి జీవితం మనమే నాశనం చేస్తే బాగోదని చెప్తున్నాను అనగానే, మామయ్య గారు అలా అంటారేంటి, అత్తయ్య చెప్పింది కరెక్టే కదా అనగానే, అవునమ్మా మీరు మీరు ఒకటే కదా, వాడి మనసుతో ఎప్పుడు రమ ఆడుకుంటుంది, ఇక వాడి పెళ్లి విషయంలో కూడా ఆడుకుంటుంది కాబట్టి నేనేమి చేయలేను అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ప్రేమ్ నిషా పెళ్ళి రెండో రోజే ఇక తెల్లవారుజాము ఆరింటికి ముహూర్తం పెట్టిస్తారు. ఇక నిషా వాళ్ళ నాన్న ఒక గుడిలో అంగరంగ వైభవంగా దగ్గర బంధువుల్ని మాత్రమే అర్జెంటుగా పెళ్లి జరుగుతుందని చెప్పడంతో ఇక రమాదేవి చాలా రాక్షసంగా ఆనందపడుతూ ఇటువైపు చంద్రిక చామంతి రూమ్కి వస్తుంది. అమ్మా చామంతి అలా చేయదులే అనగానే, ఏంటే దానికి నువ్వు సపోర్టుగా ఉన్నావా, మీ ఇద్దరూ రెండు రోజులు ఎక్కడికైనా వెళ్ళాలి అనగానే, అమ్మా ఇప్పటికిప్పుడంటే అనగానే, వస్తే చామంతి నీతో మాట్లాడాలంటే నాకు అసహ్యంగా ఉంది, అందుకే నువ్వు చంద్రిక రెండు రోజులు అలా గుడికి వెళ్ళి రండి అనగానే, వెళ్తానమ్మా తీసుకుని వెళ్తాను చామంతిని అని అంటుంది. ఎందుకంటే ఇది నా కళ్ళ ముందు ఉంటే దీన్ని ఎప్పుడైనా నేను చంపేస్తాను, నా కోపం చల్లారేదాకా దీన్ని తీసుకుని పో అని అంటుంది ఇక రమాదేవి. ఇక చంద్రిక చూస్తూ ఉంటుంది చామంతి వైపు. అత్త నేనే తప్పు చేయలేదు, రెండు రోజులు ఎక్కడికైనా వెళ్దాము అనగానే, మీ అమ్మ ఊరు వెళ్ళిందమ్మా ఇప్పుడు నాకు అనగానే, హేయ్ చంద్రిక మాటలు లేవు, లాస్ట్ బస్సు ఉంటుంది కదా, ఇదిగో దీని ఊరు వెళ్ళిపోండి, ఇది ఎక్కడి నుండి వచ్చిందో దీని నాన్న ఆ రామచంద్రయ్య ఉన్నాడు కదా వాడి ఊరు వెళ్ళండి అనగానే, అవును అక్కడికే వెళ్తాను, నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అత్త వెళ్దాం పదా అని చెప్పి పాపం ఇద్దరూ కలిసి అర్ధరాత్రి వేళ రాజ సంస్థానానికి బయలుదేరుతారు చంద్రిక అలాగే చామంతి. ఇక ప్రేమ్ వాళ్ళిద్దరూ వెళ్తూ ఉంటే చూస్తూ కుమిలిపోతూ ఉంటారు. హర్షవర్ధన్ బాధపడుతూ, ప్రేమ్ నేను ఏమీ చేయలేను, ఎందుకంటే నువ్వు చామంతిని ప్రేమించావని నాకు కనీసం ఒక్క మాటైనా చెప్తే రమాకి ఆ నిషా నీకు ఎంగేజ్మెంట్ అయ్యే పనులన్నీ ఆపేసేవాణ్ణి. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఎంగేజ్మెంటు బ్యాచిలర్ పార్టీ అన్నీ పూర్తయ్యాక ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే హోమ్ మినిస్టర్ ఖచ్చితంగా మన ఇంటిపై పగపడతాడు. ఒక ఆడపిల్లని దృష్టిలో పెట్టుకొని నేను ఇలా అంటున్నాను అనగానే, నాన్న నేను తప్పు చేశాను, చామంతి కావాలనిపిస్తుంది, కానీ చామంతి బ్రతకాలి అంటే తనకి నేను దూరంగా ఉండాలి. అమ్మ చంపేస్తుంది తన్నే అనగానే, చూడు చామంతి మనం అనుకున్నట్టే ఖచ్చితంగా లాయర్ అవుతుంది, రామచంద్రుని బయటికి తీసుకుని వస్తుంది, నువ్వేమీ ఇబ్బంది పడద్దు. నిజం చెప్పాలంటే ప్రేమించేవారు సుఖం చూస్తూ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ జీవితాంతం బ్రతికేవారు ఉన్నారు. అలాగే తన్ని పైకి తేవాలన్న ధ్యేయంతో నువ్వు ముందడుగు వెయ్యి, అంతే. జీవితంలో ఏమి ఎప్పుడు జరుగుతాయో తెలీదు. ఎందుకంటే మనసా వాచ పవిత్రంగా ప్రేమించిన ప్రేమే ఒక్కొక్కసారి మన ముందు చాలా తక్కువగా కనిపిస్తుంది. ఇంకొకరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. నా జీవితంలో కూడా అలాగే జరిగింది. చంద్రికని మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ రమాని ఇంటికి తీసుకొచ్చి చంద్రికని మోసం చేశాను. నా జీవితంలో తప్పు అనేది సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఇప్పటికీ ఉంది అని అనుకుంటారు మనసులో హర్షవర్ధన్. ఇక చంద్రిక చామంతి రాజసంస్థానానికి వస్తూ ఉంటారు. ఇంతలో ఇటువైపు చిత్రావతమ్మ చాలా రోజుల తర్వాత వాళ్ళిద్దరూ రాకతో ఆనందపడుతూ ఉంటుంది. ఇద్దరిని చూసి చంద్రిక, చామంతి చాలా రోజుల తర్వాత ఆస్థానానికి విచ్చేశారు. ఆస్థానానికి కూడా మీరు వెళ్ళాలంటే ముందు మా ఇంట్లో మీరు చేయి కడగాలి అనగానే, అమ్మా మీరెక్కడా నేనెక్కడా, నేను ఒక పని మనిషిని అనగానే, చంద్రిక అత్త నిజం చెప్పాలంటే అమ్మని చూస్తే అమ్మవారిలా అనిపిస్తుంది అనగానే, అమ్మ నేను అమ్మవారిని కాదు, నీకు చాలా దగ్గరదాన్ని. ఇంతకీ చంద్రిక ఏమైంది అని అడుగుతూ ఉంటుంది చిత్రావతమ్మ. రమాదేవి క్రూరత్వం చెప్తూ ఉంటుంది. అంటే ప్రేమ్ని నువ్వు ప్రేమించావా అని అంటారు. నా ప్రేమ ఎవరికీ తెలియకూడదు, నా ప్రేమ నా మనసులోనే సమాధి అయిపోవాలి అనగానే అదెలా కుదురుతుంది? ఆ రమాదేవి అనుకున్నదే జరగాల? ఇద్దరి మనసుల్ని విడదీయడం ఆవిడికి సరదా ఏమో. ఇంతకీ మీ ఇద్దరెందుకు ఇటొచ్చారు అనగానే ఇక హర్షవర్ధన్ ఈలోపు ఫోన్ చేస్తారు. జరిగిందంతా చెప్తారు. ఓ ఆ రమాదేవి ఇప్పుడు ప్రేమ్కి ఇష్టం లేని ఆ నిషాకిచ్చి పెళ్లి చేస్తుందా? నేనొస్తే ఆ పెళ్లిని ఆపగలుగుతానా? మరి ఇంత లేటుగా చెప్పావేంటి హర్ష అని అంటారు. చామంతి అలాగే చంద్రిక ఎక్కడికి వెళ్ళారో తెలీదమ్మా అనగానే వాళ్ళని నేను తీసుకొస్తాను, అలాగే పెళ్లి టయానికి ఆ రమాదేవికి ఎలా గుణపాఠం చెప్పాలో నాకు తెలుసులే హర్ష, మనసులతో ఆడుకున్న వాళ్ళకి మనం ఇలాగే చెయ్యాలి అని అంటారు చిత్రావతమ్మ. ఇక హర్షవర్ధన్ ప్రేమ్ని చామంతిని ఖచ్చితంగా ఒకటి చెయ్యాలి, వాళ్ళిద్దరి పెళ్లి మాత్రమే జరగాలి అని అనుకుంటారు మనసులో.
ఇక రెండో రోజు హర్షవర్ధన్ ఇక చక్కగా రెడీ అవుతారు. అమ్మయ్య, హర్ష ఓకే చేస్తే ఇక తలనొప్పే ఉండదు ఇక అని కిందికి వస్తుంది. హర్ష రెడీ అయ్యావా? మన ఇంటి తరపు ఎంత గ్రాండ్గా అక్కడికి వెళ్ళాలి అన్నది నేను ఎన్నో ఆలోచించాను. ప్రేమ్ వల్ల అదేమీ లేదు, వాళ్ళే ఫంక్షన్ హాల్ అరేంజ్ చేశారు కాబట్టి మగ పెళ్లి వారం మనమే వెళ్ళాలి అనగానే, సరే రమా, ఇద్దరి మనసులు ఒకటి కాదు, పెళ్ళి ఎలా జరిగితే ఏముందిలే అని అంటారు. ఇక రోజా, అరుణ్, అలాగే ఇటువైపు దీక్ష, జగదీష్ అందరూ ఇక నిషా ప్రేమ్ పెళ్ళికి మండపానికి బయలుదేరుతారు. అటువైపు నిషా, అమ్మయ్య నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది, ప్రేమ్ నా సొంతం కాబోతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి మండపంలో ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారు. ఇక ప్రేమ్ బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అప్పుడే ఇక అమ్మాయి అబ్బాయి బట్టలు మార్చుకోవాలి అని చెప్పి పంతులు గారు బట్టలు ఇవ్వడంతో ఇటువైపు నిషాని చంద్రిక మత్తుమందిచ్చి పక్కకు తీసుకెళ్తుంది. చామంతిని పెళ్లి కూతురుగా రెడీ చేసి ఇక ముసుగేసుకొచ్చి చామంతిని చ ప్రేమ్ పక్కన కూర్చోపెడతారు. ఇక అక్కడున్న పేరెంటాళ్ళు ఇక చామ్ అలాగే చ ప్రేమ్ పెళ్ళి జరిగిపోతుంది. ఇక అందరూ అక్షింతలు వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా ముసుగు తెరి తెరవడంతో ఇక చామంతి అక్కడుందని తెలుసుకుంటారు అందరూ. అప్పుడు చప్పట్లు కొట్టుకుని వస్తుంది చిత్రావతమ్మ. చూసావా, చామంతి ప్రేమ్ మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నారు రమాదేవి, కానీ నువ్వేమో నిషాకిచ్చి పెళ్లి చేస్తానన్నావు, కానీ వాళ్ళ ప్రేమని నేను కలిపాను, చెప్పు నేను చేసింది తప్ప అని చెప్పి అంటుంది. ఇక చిత్రావతమ్మ ఆ పని చేయడంతో రమాదేవికి లోపల కోపమున్నా తనే రవణమ్మ అని అందరి ముందు చెప్తుందేమోనని ఏమీ చేయలేని పరిస్థితి. ఇంతలో ఇక నిషా వాళ్ళ నాన్న వచ్చి, బావగారు ఇది అన్యాయం అనగానే, ఎందుకు అన్యాయం అంటారు? వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలుసు, కానీ నిషా తనకి దక్కాలనుకున్నాడు. ప్రేమ్కి ఇష్టమైన చామంతికిచ్చి పెళ్లి చేశాను. బలవంతంగా పెళ్లి చేస్తే ఆ కాపురాలు నడవు బావగారు, పెద్ద మనసుతో హోమ్ మినిస్టర్గా ఉన్నారు. రేపొద్దున మీరు చాలామందికి అన్నీ చెప్పాలి. ఇప్పుడు మీ కూతురు జీవితం ఇప్పుడు బాధగా ఉన్నా రేపటి రోజు హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అంటారు హర్షవర్ధన్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.